నమస్కారం. ఈరోజు కర్నూలు జిల్లా హొళగుంద మండలం అల్లూరు తాలూకా ఇక్కడ శ్రీ శ్రీ దేవరగట్టు మాలా మల్లేశ్వర ఈరోజు కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. మనకి బండి ఉత్సవాలు మన శనివారం ఇంకా వారం ఉంది ఫ్రెండ్స్. ఈరోజు ఇది కంకణం కడతారని వచ్చినాను. నైట్ సుమారుగా 8 అయ్యాక వచ్చింది. చాలా కష్టపడుతున్నాను. లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. చాలా మంది సపోర్ట్ కూడా చేయడం లేదు. ఈరోజు కంకణం కట్టేది జనాలు కూడా చూడండి ఎంతమంది వచ్చినారో. మీకోసం చాలా కష్టపడి వచ్చినాను. జనాలు గుంపుగా వచ్చినారు. కంకణం కట్టేది అని చూపిస్తాను. కంకణం కట్టేది అంటే మనకి ఎవరన్నా మనకి ఎంగేజ్మెంట్ చేస్తారు కదా మనకి పెళ్ళిలో, ఆ విధంగా దేవుళ్ళకు ఆ కార్యక్రమం చేస్తారంట. మనకి ఆకులు పంచుకొని ఆకులు పంచుతారంట కదా, అలాగే చేస్తారంట. ఈరోజు అన్ని దేవుడు పైకి అయితే పోయినాడు. చాలా కొద్దిగా లేట్ అయింది. మీకు అన్ని వీడియోతో సహా చూపిస్తున్నాను. ఇక్కడ మన శ్రీశైలం పిల్లోడు చాలా వీడియో అయితే చేసినాడు. బాగా వీడియో అంతా ఎంత ఎక్స్ప్లెయిన్ చేశారో జనాలు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్,
కింద మీకు అంతా ఎక్స్ప్లెయిన్ చేశాను, కానీ ఏ చేసి చెప్తున్నాను. ఇక్కడ సపోర్ట్ చేయండి. ఒక్క వీడియో మిలియన్ పోవడం లేదు. ఇది మన అందరికి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. కొంతమంది తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయడం లేదు. నాకు తెలిసిన వాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ కొత్త వాళ్ళు కానీ కొత్త వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసిన వాళ్ళు కానీ నా బంధువులు కానీ ఎవరైనా కానీ please support, like, subscribe, share చేయండి. ఎందుకు నాకు చేయడం అర్థం కాదు, కామెంట్ కూడా చేయడం లేదు. చూడండి, మీకోసం ఎదురు చూస్తుంటే ఉంటాను మీ మిలియన్ పోలని. సరే మళ్ళీ జనాలు అయితే పోదాము చూడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే దేవరగట్టు. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే శ్రీ మాళమల్లేశ్వర స్వామి ప్రసన్న ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దేవుడు మాళమల్లేశ్వర స్వామి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ అయితే దేవుళ్ళు తాళి కట్టేది ఇక్కడ ఫ్రెండ్స్. మా పెళ్ళిలో తాళి ఎట్లా కడతారు ఫ్రెండ్స్, ఇట్లా ఇక్కడ కూడా ఫ్రెండ్స్ కట్టేది ఫ్రెండ్స్. ఇక్కడైతే దేవరగట్టు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నారు ఫ్రెండ్స్. దేవరగట్టు ఫ్రెండ్స్. ఇది అయితే శ్రీ మాళమల్లేశ్వర స్వామి ప్రసన్న ఫ్రెండ్స్. ఇక్కడైతే మా పెళ్ళిల్లో ఎట్లా చేసుకుంటారో అట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇది చూడండి ఫ్రెండ్స్, జనం ఎట్లా వచ్చినారో. అక్కడ ఇక లైటింగ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్. అక్కడ అయితే ఇది రక్స్ పడి అంటారు ఫ్రెండ్స్. అది ఈ కంకణం కడతారని వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అవన్నీకి సపోర్ట్ దండిగా చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈరోజు దేవరగట్టలో జనాలు అంతమంది వచ్చినారు. సుమారుగా ఒక 4,000 మంది అని ఉంటారు, 400 5,000 మంది అని ఉంటారు. సపోజ్ ఇక్కడ చూడండి, పైకి అయితే వెళ్ళినారు, ఇంకా రాలేదు. వచ్చినాయి వెంటనే మీకు చూస్తారు, ఎందుకు చూస్తారు.
ఎప్పుడైతే వచ్చా ఆడక్కడైతే వస్తున్నారు, అక్కడ మనకి చూద్దాం మళ్ళా. ఇక్కడ పింజరా కట్ట అంటారు చూడండి, మా ఊరు కలేశం అంటారు. చూడు చెప్పిన ఆల్రెడీ.
అంతవరకు ఏం లేదు, అప్పుడు అడగాలి నువ్వు అన్ని మాకే. చూడు వీడియో చేసి చెప్పాలి నువ్వు కూడా.
స్వామివారు కదా, స్వామివారు.
ఏ దొరికిద్దురు బెళ బెళగ తగాక బెళగు స్వామి బెళగు.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే జనాలు అయితే గుంపు గుంపు వస్తున్నారు.
చూసారు కదా, మనకి జనాలు గుంపుగా కొట్టడం జరుగుతుంది. ఇది మనకి ఈరోజు కంకణం కట్టేది. దాంట్లో ఎంత కష్టపడి వీడియో తీస్తున్నామంటే మీరు అర్థం చేసుకోవాలి. మరి చూడండి, వచ్చేది చూద్దాం మళ్ళా.